హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని చిత్ర గురించి నిజమంతా అమరేంద్రకు తెలిసిపోతుంది. చిత్రని ఆ దత్తత తీసుకున్న పేరెంట్స్ ఇద్దరూ కలిపి రోడ్డు మీద చాలా దీనస్థితిలో వెళ్తూ ఉంటే వాళ్ళకి అక్కడ వార్డెన్ కనిపించి వాళ్ళని విచారించి ఏం జరిగిందో అడిగి తెలుసుకొని వాళ్ళతో పాటు వెళ్తుంది వార్డెన్. అప్పుడు వార్డెన్ ఇంటికి వెళ్ళిన తర్వాత రాథోడ్కి కాల్ చేసి జరిగిన సంగతి అంతా చెప్తుంది. అప్పుడు రాథోడ్ ఆ విషయాన్ని అమరేంద్రకి తెలియజేస్తాడు, చిత్ర ఎంత దుర్మార్గమైందని చెప్పి. అప్పుడు అమరేంద్ర రాథోడ్ని పిల్లల్ని డ్రాప్ చేయమని చెప్పి అమరేంద్ర ఆ వార్డెన్ ఉన్న ఆశ్రమానికి వెళ్తాడు. అప్పుడు అక్కడ దత్తత తీసుకున్న పేరెంట్స్ ఇద్దరినీ కలిపి ఏం జరిగిందో అని అడుగుతాడు. వాళ్ళు జరిగిందంతా తెలుసుకొని ఒక్కసారిగా షాక్ గురై, ఏంటి ఈ చిత్రం ఎంత దుర్మార్గమైనదా, నా తమ్ముడు వినోద్కి ఇచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేయకూడదు అని నిర్ణయించుకుంటాడు. అప్పుడే వినోద్ కాల్ చేసి జరిగిందంతా చెప్తాడు. వినోద్కి అర్థం కాదు ఏంటి అమరేంద్ర ఇలా చెప్తున్నాడని చెప్పి. ఇక్కడ చూస్తే ఆరు వచ్చి బాగీకి అమరేంద్రకి రాథోడ్ చెప్పిందంతా విని చెప్తుంది. అప్పుడు బాగీ అంటుంది, మనం కూడా వెళ్దాం పదక్క చూడ్డానికి అని చెప్పి. అప్పుడు ఇద్దరు కలిపి కారులో బయలుదేరి వెళ్తారు. ఇక్కడ చూస్తే ఇదంతా మనోహరి పక్క నుంచి వినేసి చిత్రకు కాల్ చేసి చెప్తూ ఉంటుంది, నీ బండారం బయట పడిపోయింది చిత్ర, నువ్వు ఎలా అయినా కాపాడుకో అంటే నేనేం చేయలేను మను, నువ్వే కాపాడు అంటుంది. అప్పుడు మను అంటుంది, చిత్ర నేను ఇక్కడ దూరంగా ఉన్నాను, నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళలేను, అమరేంద్రను చూస్తే పెద్ద గొడవ అవుతుంది అని చెప్తుంది. అప్పుడు చిత్ర అంటుంది, నేనైతే ఇక్కడ దగ్గరలోనే ఉన్నాను, నేను చూసుకుంటానులే మను అని ఫోన్ పెట్టి వినోద్కి నాకు ఇప్పుడే చిన్న పని ఉంది, ఈలోపు నువ్వు సెల్ఫీలు తీసుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అక్కడికి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి బయటపడుతుంది. ఆటో ఎక్కి చిత్ర ఆశ్రమానికి బయలుదేరి వెళ్తుంది. కానీ ఈలోపే అక్కడ అమరేంద్ర వెళ్ళి నిజమంతా తెలుసుకుంటాడు. దత్తత తీసుకున్న పేరెంట్స్ని చిత్ర ఎంత బాధ పెట్టింది, వాళ్ళ ఆస్తి అంతా ఎలా కరగబెట్టింది అన్న విషయాన్ని తెలుసుకుంటాడు. చిత్ర ఇంకా ఆటోలోనే ఉంటుంది, బయలుదేరి రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది, ఇంకా చేరుకోదు. వినోద్ కూడా నిజం తెలిసిపోతుంది ఏం జరిగిందో అని చెప్పి.